హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఇంకా నేనైతే మాత్రం ఒక దీనికోసం వెళ్ళి నేను సామాన్లన్నీ అయితే చాలా ఎక్కువ బిల్ అయితే చేస్తానన్నమాట మా వారికైతే. మీరు కూడా సేమ్ అంతేనండి. ఒక వస్తువు కోసం వెళ్ళి ఇన్ని వస్తువులు తీసుకొస్తారా? ఒకవేళ తీసుకొస్తే మాత్రం నాకు కామెంట్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా నేనైతే డిమార్ట్కి అయితే వెళ్ళామండి. ఇంట్లో సామాన్లు కూడా లేవు, ఇంకా తీసుకుంటానని చెప్తే సరేలే వచ్చాం కదా తీసుకో అన్నారనమాట. ఇంకా అన్నీ తీసుకున్నాను. ఆ తర్వాత పైకి అయితే వెళ్ళామండి షూ అయితే తీసుకుందామని. మా వారి చేతిలో ఉన్న షూ అయితే ఎయిట్ అనమాట. తనకు కావాల్సింది లెవెను, కాకపోతే Dmartలో లెవెన్ ఉండదండి అని చెప్పారు. ఇంకా టెన్ అయితే చూస్తున్నాం అనమాట. టెన్ కూడా సరిపోయిందండి. ఇంకా టెన్ అవి తీసుకొని వాటి కోసం అయితే సాక్సులు కూడా తీసుకున్నామండి. సాక్సులు తీసుకొని బిల్లింగ్ కోసం అయితే కిందకైతే వచ్చేసామన్నమాట. బిల్లింగ్కి వెళ్ళేసరికి చూడండి ఎంతమంది జనాలు ఉన్నారంటే అసలు ఖాళీ కూడా లేదనమాట. చాలా టైం పట్టేటట్టు ఉంది అనుకున్నాము. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికల్లా టెన్ అయిపోద్ది అనుకున్నాము. అలాగే మేమైతే లైన్లో నిల్చున్నామండి. అప్పటికే నైన్ అయిందనమాట. మాకు బిల్లింగ్ అయ్యేసరికల్లా నైన్ థర్టీ అయింది. ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళిపోయాక ఇంకా నేను సామాన్లు ఏమేమి తీసుకొచ్చానని అన్నీ చూపిస్తున్నాను అనమాట. ఆయిల్ డబ్బా అయితే అక్కడ పెట్టాను. ఆయిల్ డబ్బా ఏమైందంటే నేను చెప్తానండి. ఆయిల్ డబ్బాకి తర్వాత చూపించినప్పుడు ఆయిల్ డబ్బా గురించి అయితే చెప్తానమాట. ఇదైతే ఐదు కేజీలు గోధుమ పిండి అండి తీసుకున్నామండి. ఇంక ఇందులో ఉన్నవన్నీ కూడా పప్పులు, ఇంకా నూక, ఇడ్లీ నూక, ఉప్మా నూక అన్నీ తీసుకున్నాము. ఇదైతే ఇడ్లీ నూక అండి. ఆల్రెడీ ప్యాకింగ్ బాగాలేదని అక్కడ నేను చెప్పాను, కాకపోతే వాళ్ళు పట్టించుకోలేదనమాట, పెట్టేశారు. ఇంకా అదైతే మొత్తం కారేసిందండి. చాలా ఎక్కువైతే పోయిందనమాట. ఇంకా వాటిని దులుపుకుంటూ వేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇందులోన ఇంకా షుగర్ అయితే ఒలిగిపోలేదు. ఇంకా షుగర్ కూడా ఒలిగిపోతే రెండు కలిసిపోతుందండి. ఇంకా అవన్నీ తీసి బయటనైతే పెడుతున్నాను అనమాట. చాలా ఎక్కువ తీసుకున్నాం కదండి, అన్నీ నేనైతే ఎక్కువే సామాన్లు తీసుకున్నానండి. ఇదైతే ఈ బ్యాగ్లోనివి అయితే అయిపోయాయి అనమాట. ఈ బ్యాగ్లో ఉన్నవన్నీ పిల్లలకైతే టీషర్ట్లు, డ్రాయర్స్ అయితే తీసుకున్నానండి. వాళ్ళకి చల్లగా ఉంటాయి వేయటానికి అని చెప్పి తీసుకున్నాను అనమాట. మా పెద్ద అబ్బాయికి అయితే ఒక రెండు జతలు తీసుకున్నానండి. మా చిన్న అబ్బాయికి మాత్రం ఒక మూడు జతలు అయితే బట్టలు అయితే తీసుకున్నాను అనమాట. వాళ్ళిద్దరికి మాత్రమే తీసుకున్నానండి బట్టలు అయితే మాత్రం. చిన్నపిల్లల బట్టలు అయితే బాగానే ఉంటాయి, పర్లేదు. అంటే కాస్ట్ కూడా ఎక్కువ ఉండదు కదా, మనం ఓడేసి పడేసినా సరే పర్లేదు అని చెప్పి నేనైతే తీసుకున్నాను అనమాట. ఇదైతే ఆల్రెడీ ఓపెన్ అయిపోయిందండి. ఈసారి అయితే అసలు ప్యాకింగ్ అయితే నాకు అస్సలు నచ్చలేదండి, అలా చేశారు. ఇంక ఇదైతే టైడ్ అనమాట. వాషింగ్ మిషన్లో వేయడానికి ఒక రెండు కేజీలు టైడ్ అయితే తీసుకున్నామండి. ఇంకా ఇల్లు క్లీన్ చేయడానికి ఇది కూడా తీసుకున్నాను అనమాట, నైజాలు. ఇంకా మా వారికి అయితే సాక్స్లు అయితే తీసుకున్నామండి. షూ కోసం సాక్స్లు తీసుకున్నాను. ఇంకా ఇదైతే బిస్కెట్స్. మా కిందన ఒక పాప ఉందండి, ఆ పాప కోసం అయితే బిస్కెట్స్ అయితే తీసుకొచ్చానమాట. ఇంకా పిల్లల కోసం ఏం తీసుకురాలేదు, ఎందుకంటే ఇంట్లో ఉన్నాయండి, అందుకనే తీసుకురాలేదు. ఇంకా మసాలా సామాన్లు, దేవుడి సామాన్లు ఇవన్నీ తీసుకొచ్చానండి. ఈ పీతాంబరం గురించి చెప్పాలండి. ఈ పీతాంబరం అయితే నేను మొన్న బయట అయితే తీసుకున్నాను. ఫార్టీ ఫైవ్ రూపీస్ చెప్పారనమాట. అదే Dmartలో అయితే మాత్రం థర్టీ రూపీస్కే వచ్చింది. పర్లేదు కదండి, ఇక్కడ మీద అక్కడైతే చాలా తక్కువ అనిపించింది అనమాట.
ఇవైతే ధూప్ స్టిక్స్ అండి, వన్ ప్లస్ వన్ ఆఫరు. నాకైతే ఇవి నెల రోజులు వస్తాయి అన్నమాట, చాలా బాగా వస్తాయండి. ఇంకా ఇవన్నీ సబ్బులు అయితే తీసుకున్నాను అనమాట. వాషింగ్ మిషన్ వాడతాం కాబట్టి సబ్బులు అంతకు అవసరం ఉండదండి నాకు, అందుకే రెండే రెండు సబ్బులు తీసుకున్నాను. తీసుకొని సామాన్లు అన్నీ పెట్టేశానండి. ఇప్పుడైతే బిల్ అయితే చూపిస్తున్నాను. ఇంకా నూనె డబ్బా మర్చిపోయాను కదండి, నూనె డబ్బా అయితే దించుతున్నాను అనమాట. నూనె డబ్బాకి అయితే ఒక స్టోరీ ఉంది చూడండి. నూనె డబ్బా ఏమైందంటే మెట్ల మీద అయితే పడిపోయిందండి. ఇంకా గంటలాగా అయితే పడిపోయింది. ఇంక నూనె డబ్బా పోయింది అనుకున్నాను, కాకపోతే పర్లేదండి బాబు, బాగానే అయింది. ఇంకా మా వారి షూ కూడా ఇవిగోండి, ఈ షూ అయితే తీసుకున్నామంట తీసుకున్నామన్నమాట. చాలా మెత్తగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి కూడా షూ అయితే, నాకైతే బాగా నచ్చాయండి షూ కూడా. ఇంకా బిల్ అయితే ఎంత అయింది అనుకుంటున్నారు మీరైతే మాత్రం? నేనైతే ఆరు వేల ఐదు వందలు బిల్ అయితే చేశానన్నమాట. ఇదిగోండి దగ్గరికి వచ్చి కూడా మీకైతే చూపిస్తున్నాను బిల్ ఎంత వచ్చింది అని చెప్పి. క్లారిటీ లేనట్టుగా ఉందండి, కాకపోతే ఆరు వేల ఐదు వందలు అయితే బిల్ అయితే మొత్తం అయింది. నేను వెళ్ళింది అయితే మాత్రం ఆయిల్ డబ్బాకి మాత్రమేనండి. ఆయిల్ డబ్బా ఒకటే తీసుకుందామని వెళ్ళి ఇంత బిల్లు చేశానన్నమాట. మీరు అంతేనా అండి? నా వీడియో మీకు నచ్చుంటే మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లాంగ్ వీడియోస్ ఎవరు చూడట్లేదు.